Welcome to TRUTHNEWS. నేను మీ అనిత. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలో అక్రమ చేపల చెరువుపై TRUTHNEWS వరుస కథనాలకు తక్షణమే అనకాపల్లి జిల్లా మత్స్యశాఖ ఉన్నతాధికారులు స్పందించి వ్యర్థాలతో కూడిన వాహనాలను సీజ్ చేసి కేసులు నమోదు చేశారు. చేపల చెరువులపై వరుస కథనాలు ప్రసారం చేసిన TRUTHNEWS ఛానల్ ని మత్స్యశాఖ ఉన్నతాధికారులు అభినందించారు. ఈసారి చేపలకు ఆహారంగా కుళ్ళిన మాంసం మరియు వ్యర్థ పదార్థాలు వేస్తే కేసు నమోదు చేసి జైలుకు పంపించడమే కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామంటున్న అనకాపల్లి జిల్లా మత్స్యశాఖ డిప్యూటీ డైరెక్టర్ ప్రసాద్ తో మా ప్రతినిధి Kittu face to face.
Okay.
Right, Anakapalli జిల్లాకు సంబంధించి దేవరపల్లి మండలంలో catfish చెరువులు, ఫంగస్ జల్ వంటి చెరువులు వాటికి మేతగా అక్రమ అక్రమంగా వాటికి ఏదైతే కోళ్ళ ఫారాల్లో మిగిలిపోయిన వ్యర్థాలు కానివచ్చు, హోటల్స్లో మిగిలిపోయిన వ్యర్థాలు కానివచ్చు వేస్తూ వాటిని అక్రమంగా పెంచుతారని TRUTHNEWS ప్రచారం చేసిన కథనాలకైతే సాక్షాత్తు జిల్లా స్థాయి అధికారులు, ఫిషరీస్ అధికారులు స్పందించారని చెప్పొచ్చు. ఎవరైతే అనకాపల్లి జిల్లా ఫిషరీస్ DD ప్రసాద్ గారు కూడా స్పందించారు. తక్షణమే సిబ్బందిని పంపించి వాటిని అయితే సీజ్ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఆయనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నించాము. సరే, అయితే TRUTHNEWS వేసిన కథనాలకైతే మీరు తక్షణమే స్పందిస్తా ఉన్నారు. అసలు ఎటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి సార్ ఈ చేపల చెరువులకు సంబంధించి?
సార్, ఇప్పుడు జనరల్గా ఎవరన్నా చేపల చెరువు అనేది చేయాలంటే కనుక మనకి కొన్ని రూల్స్ అనేది ఉంటాయండి. దానికి అప్సడా చట్టం అనేది ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఈ చట్ట ప్రకారం ఏంటంటే ఏదైనా చెరువు తవ్వాలన్నా కూడా మనం పర్మిషన్ తీసుకొని మనం కల్చర్ చేయాలని ఉంది, రూల్ ఉంది. సో దాని తగ్గట్టుగా ఏంటంటే మనకి మన అనకాపల్లి జిల్లాలో ముఖ్యంగా ఉప్పునీటి చెరువులు ఎక్కువ మనకి. సో మనకు కొన్ని మండలాల్లో మాత్రం మంచినీటి చెరువులు జరుగుతున్నాయి. అది ముఖ్యంగా దేవరపల్లి, మాడుగుల సైడ్ కొద్ది కల్చర్ అనేది మనకి జిల్లాలో ఉంది. సో ఈ దేవరపల్లిలో ఏమవుతుందంటే ఎక్కువగా ఈ ఫంగస్ అనేది చేప అనేది కొంచెంగా చేస్తున్నారు, రూప్ చంద్ అనేది అక్కడక్కడ చేస్తున్నారు. సో ఈ ఫంగస్ జాతి అనేది ఏంటంటే కొద్దిగా ఏ ఆహారమైనా తీసుకుని దాని లక్షణం ఉండబట్టి ఏం చేస్తున్నారంటే కొంతమంది ఈ రైతులు అనేవాళ్ళు ఈ ఫుడ్ అంటే ఫుడ్ వేస్ట్, ఆ హోటల్ నుంచి వేస్ట్ అయినటువంటి ఫుడ్ కానీ, తర్వాత ఈ చికెన్ అంటే ఈ షాపుల్లో మిగిలిపోయినటువంటి చికెన్ కానీ తీసుకొచ్చి వేస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉందండి. సో దాని తగ్గట్టుగా ఏంటంటే ఎప్పటికప్పుడు మనం దానికి ఒక గవర్నమెంట్ కూడా ఒక కమిటీ ఇచ్చింది, యాభై ఒకటి జీరో యాభై ఒకటి ఇచ్చి ఒక కమిటీ ఇచ్చింది. దాని ప్రకారం తహసీల్దారు, తర్వాత sub inspector, break inspector plus consult fisheries development officer సభ్యులుగా ఉండి వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా ఎవరన్నా కల్చర్ చేస్తుంటే కనుక ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలండి. సో కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యన మనకి ఆల్రెడీ ఈ మధ్యన ఎక్కువ వస్తుందని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మనం ఈ TRUTHNEWS ద్వారానే మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే ఆటోమేటిక్గా మనం రెండు బళ్ళు మనం పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్లో అప్ చెప్పిన తర్వాత ఒక నాలుగు రోజులు వాటి పెట్టేసి వాళ్ళ దగ్గర డిసిషన్స్ తీసుకొని యాజ్ పర్ కమిటీ ప్రకారం డిసిషన్ ప్రకారం గవర్నమెంట్ జరిమానా విధించడంతో పాటు నెక్స్ట్ ఫర్దర్గా ఈ విధంగా రిపీట్ చేస్తే కనుక సీరియస్ యాక్షన్ తీసుకొని అసలు బండి సీజ్ చేసి లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి అవకాశం ఉందండి. ప్లస్ అంతేకాకుండా దాన్ని పోలీసులు వాళ్ళు ఆ చట్ట ప్రకారం కూడా వాళ్ళు వాళ్ళ మీద కేసు పెట్టి హాజరు కోర్టులో హాజరుపడటం కూడా జరుగుతుందండి.
ఇక ముందు ముందు కూడా అంటే ఆల్రెడీ మనం ఇప్పుడు కొంతవరకు ఆడ చాలా వరకు తగ్గిందండి యాక్చువల్గా. ఇప్పుడు ఏంటంటే ఫర్దర్గా మళ్ళీ రైడింగ్స్ అనేది కంటిన్యూ జరుగుతూ ఉంటాయి. సో అట్లా జరిగిన తర్వాత ఎవరన్నా పట్టుబడితే మాత్రం ఈసారి వాళ్ళు మాత్రం బండి సీజ్ చేసేసి వాళ్ళ మీద తక్షణం కఠినంగా చర్యలు తీసుకోవడం మాత్రం ఈసారి జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల కొద్దిగా పొల్యూషన్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ చెడిపోయిన వ్యర్థాలు ఈ ఫిష్ తినిన తర్వాత దాని ద్వారా కొంత పారాసైట్స్ ఈ చేపలు తిన్న వాళ్ళకి వెళ్ళిపోయింది, వాళ్ళ ఆహారంలో కలిసిపోయిన తర్వాత వాళ్ళకి రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని కఠినంగా అమలు చేయాలని చెప్పి మాకు అందరికీ ఆర్డర్ చేసింది. దాని ప్రకారం మేము చట్ట ప్రకారం చర్య తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం.
సార్, ప్రధానంగా వాళ్ళు చేస్తుంది చెప్తుంది ఏంటంటే ఏదైతే ఫుడ్ వేస్టేజ్ కానివచ్చు, చికెన్ అంటే చికెన్ వ్యర్థాలు పక్కన పెడితే హోటల్స్ లో మిగిలిపోయిన ఫుడ్ వేస్టేజ్ ని వేసుకోవడానికి అయితే అనుమతులు ఉన్నాయని చెప్తున్నారు. ప్రధానంగా వాళ్ళు చేస్తున్న డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా ఫుడ్ వేస్టేజ్ అయితే వేసుకోవచ్చు అంటూ చెరువు వ్యాపారులు అయితే చెప్తున్నారు. అసలు అనుమతులు ఉన్నాయా లేదా సార్ ఫుడ్ వేస్టేజ్?
యాక్చువల్గా ఏంటంటే ఈ చేప అనేది అన్ని రకాల మేత అనేది తీసుకునే లక్షణం ఉండబట్టి సో ఏది వేసినా తినే అవకాశం ఉంటుంది చేప ఫంగస్ అనేది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ పాడుపోయిన ఆహారం అంటే చేపలు హోటల్లో నిలవబడేసిన ఆహారం అనేది వేయకూడదు. సో ఆహారం అనేది ఏ ఆహారం అయినా వేయచ్చు అంటే అర్థం ఏంటంటే పాడు పెట్టిన ఆహారం అని వేయాలని కాదు. అది అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మన చెరువు దగ్గర నూకలు కానీ అన్నం కానీ నూకలతో ఏదైనా అన్నం కూడా తయారు చేసి కానీ లేకపోతే జొన్నలు ఉడకపెట్టుకొని మేత వేసుకోవచ్చు, అంతవరకు పరిమితం. అది కూడా చెరువు దగ్గర ఫ్రెష్గా వేసుకోవడమే తప్పితే నిలబెట్టిన ఆహారం అనేది చేపలకు వేయకూడదు. అది మన క్లియర్ కట్గా జీవోలో మనకి మెన్షన్ చేశారు. కాబట్టి పాడుపడిన ఆహార పదార్థాలు కానీ ఏది వేయటానికి అవకాశం లేదు, వేయకూడదు.
ఏదైతే సిపిఐ వెంకన్న కూడా తీవ్ర ఆరోపణలు అయితే చేస్తున్నారు, ఇటు ఫిషరీస్ మీద కానివచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కానివచ్చు, మేము ఎన్నిసార్లు వాహనాలు పట్టుకున్నా కూడా అధికారులు అయితే క్షేత్రస్థాయి అధికారులు అయితే వీళ్ళకి అమ్ముడుపోయారు, సరైన సరైన చర్యలు తీసుకోవట్లేదంటూ కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న పరిస్థితి. పట్టుకున్న వాహనాలు కూడా ఆయన పట్టుకున్న వాహనాలు కూడా మీరు తూతు మంత్రంగా చర్యలు తీసుకుని వదిలేస్తున్నారంటూ కూడా వెంకన్న అయితే మీకు విమర్శలు చేస్తున్నారు, ఏం చెప్తారు?
అదే నేను వెంకట గారు కూడా చెప్పేది ఏంటంటే యాక్చువల్గా మనం అంటే వెంకట గారు కూడా మనకి బాగా ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇప్పుడు రెగ్యులర్గా మాకు పాస్ చేస్తున్నారు వెంకట గారు. ఆయన కూడా మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం వెంకట గారికి. ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన తర్వాత ఇమీడియట్ తక్షణమే మా ఫీల్డ్ అసిస్టెంట్స్ అనేది అంటే ఒక సచివాలయం అనేది అంటే అక్కడక్కడ పలానా ప్లేస్లో అనేది ఎక్స్ట్రా ఉండరు మన ఫిషెస్ వాళ్ళు. సో పట్టుకున్న తర్వాత ఇమీడియట్గా తక్షణం కన్సర్న్ విఎఫ్ఎస్ కానీ ఎఫ్డో కానీ మన ఇన్స్ట్రక్షన్ పాస్ చేసి ఆ వెహికల్ మనం సీజ్ చేయడం జరుగుతుంది. సో కాకపోతే ఏంటంటే మనం అక్కడ కమిటీ అనేది మనం ఏర్పాటు ఉంది కాబట్టి ఏదైనా కమిటీ నిర్ణయం ప్రకారం డిసిషన్ తీసుకోమని మనం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆ కన్సర్న్కి. ఇక నుంచి కూడా ఏదైనా కానీ మేము కూడా డిఎల్సి అక్కడ ఏదైతే మండల లెవెల్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా స్ట్రిక్ట్గా పెట్టి ఈసారి కనుక ఇది రిపీట్ కాకుండా వాళ్ళకి స్ట్రిక్ట్ అనేది ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసి ఈసారి మన ఏదైనా వెహికల్స్ దొరికితే కనుక ఖచ్చితంగా వాటిని యాజ్ పర్ యాక్ట్ ప్రకారం వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఫైనల్ గా మత్స్యశాఖ ఆధ్వర్యంలో అక్కడ ఉన్న చెరువుల యజమానులు కానివచ్చు, లేదంటే చెరువులు ఇచ్చిన రైతులు కానివచ్చు, ఏదైనా కౌన్సిలింగ్ చేస్తా ఉన్నారు, అసలు ఎటువంటి చేపలు పెంచవచ్చు పెంచకూడదు, వారికి ఎటువంటి ఆహారం వేయకూడదు అనేది మీ శాఖ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ చేసే ఉద్దేశం ఉంది?
సార్ ఇది మంచి మాట. యాక్చువల్గా మేము ఈ మధ్యన చేపలు ఈ విధంగా బళ్ళు రెండు బళ్ళు పట్టుకున్న తర్వాత అక్కడ ఏరియాలో మన ఎఫ్డోతో మేము చెప్పడం జరిగింది.
ఆ చేపలు కనుక ఆల్రెడీ ఆల్రెడీ మన రైతులకి మనం చెప్పాలి. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ చేసే రైతులు మోస్ట్లీ ఆక్వాకల్చర్ అనుభవం వాళ్ళే. సో వాళ్ళకి వాళ్ళకి తెలుసు. అయినా కూడా మేము ఏం చెప్పామంటే పలానా చేప ఫంగస్ ఓకే, ఫంగస్ అనేది పర్మిటెడ్, కాకపోతే ఈ రకమైన ఆహార పదార్థాలు వేయకూడదు, పాడేం చేయకూడదు అని చెప్పి వాళ్ళు క్లియర్ కట్గా అవగాహన కల్పించాము. సో ఇక ముందు ముందు కూడా అవగాహన కల్పిస్తా సదస్సులు పెట్టి ఈ విధంగా యాక్షన్ ఉంటుంది కూడా వాళ్ళకి అవేర్నెస్ కూడా కల్పిస్తూ ఉంటాము. ఈ నుంచి ఏదైతే పడు ఆహార పదార్థాలు, పాడైపోయిన ఆహార పదార్థాలు వేయకుండా మేము తక్షణ చర్యలు మాత్రం తీసుకుంటాం.
ఖచ్చితంగా ఏదైతే దేవరపల్లి ఉందో ఫంగస్ చెరువుల్లో మాత్రం మిగిలిపోయిన ఆహార వ్యర్థాలు వ్యర్థాలు వేసినా అటువంటి వాహనాలు పట్టుబడినా ఈసారి అయితే కఠిన చర్యలు తీసుకుంటామని, అంటే అసలు వ్యర్థాలు అయితే చెరువులో వేస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు ఎవరైతే మత్స్యశాఖ డీడీ ఉన్నారో ప్రసాద్. వీడియో జన సూర్యతో కిట్టు, TRUTHNEWS, అనకాపల్లి.